శ్రీమాత్రే నమః. ఎవరి జాతకంలో అయితే రాహుకేతువులు నీచంగా ఉంటారు కదా, రాహుకేతువులు నీచంగా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య ఎక్కువ విభేదాలు వస్తుంటాయి. అంటే రాహుకేతువులు మన పూర్వజన్మ కర్మలు ఒకవేళ బలంగా ఉన్నాయనుకోండి, వాళ్ళు విడిపోయి అంతే పరిస్థితులు తీసుకొస్తుంది అన్నమాట. అందుకే రాహుకేతువులు ఎప్పుడైతే నీచంగా ఉన్నారో ఎక్కువగా భార్యాభర్తల మధ్య విభేద అనుకోని విభేదాలు, మంచిగానే ఉంటారు, అనుకోకుండానే పెద్ద ఖయం అవుతుంది ఇద్దరి మధ్యలో. అదేవిధంగా పెండ్లి కాని పిల్లలు ఉంటేనేమో వాళ్ళ మధ్య ఎక్కువగా వ్యసనాల పాలవుతుంటారు. మనకు ఒకసారి అనిపిస్తుంది ఇంట్లో ఎదిగిన పిల్లలు ఉంటే మా వాళ్ళు ఎప్పుడు మా వాడు ఎప్పుడు తాగకుండే ఈ మధ్య ఎక్కువగా తాగుతున్నాడు, మా పాప ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది, ఈ మధ్య కొంచెం తిరుగుడ ఎక్కువ అలవాటు చేసుకుంటుంది, అంటే ఇట్లాంటివి కొన్ని వ్యసనాల పాలవుతుంటారు. అయితే పెళ్ళైన వాళ్ళకు భార్యాభర్తల మధ్య విభేదాలు ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. ఈ రా మీకు అంత డౌట్ ఉంటే నిజంగా ఇట్లా ఎవరికన్నా అవుతుంటే మీరు ఒకసారి అయ్యగారి దగ్గరికి వెళ్ళి మీ జాతకాలు చూపించుకోండి. వాళ్ళు ఖచ్చితంగా రాహుకేతువులది ఏదో దోషం ఉందని, లేకపోతే రాహుకేతువులు నీచంగా ఉందని చెప్తుంటారు. అయితే దీనికి ఏం బెదిరుకోని అవసరం లేదు. ఎందుకంటే మనం పిల్లలు తప్పు చేస్తే మనం ఏ విధంగా శిక్ష వేస్తామో, మనం కూడా చేసిన తప్పులకు వీళ్ళు ఒక్కొక్కసారి గ్రహాలు మనని ఈ విధంగా అంటే నీచ స్థితిలో ఉండి మనకు ఒక శిక్ష అనేది, ఒక బుద్ధి అనేది నేర్పిస్తుంటారు. ఏం బెదిర్కొన్న అవసరం లేదు. మనం ఎప్పుడు ఏదో ఒక దైవనామస్మరాన్ని, అంటే ఏదో ఒక అంటే మన ఇష్ట దైవాన్నో మన కుల దైవాన్ని ఎప్పుడు మనసులో ఏదో ఒక దేవుణ్ణి స్మరిస్తూ ఉంటే ఏ రాహుకేతువులే కాదు ఏ గ్రహము మనని అంతగా పీడించదనమాట. అంటే మన జోలికి రాదనమాట. ఎందుకంటే మనం వేరేది ఆలోచించము, ఎప్పుడు దైవాన్ని స్మరిస్తుంటాం కాబట్టి మనపై ఎలాంటి చెడు దృష్టి అనేది ఉండదు. ఈ మ అయితే ఇప్పుడున్న ఇప్పుడు ఎవ్వరు అంటే దైవనామస్మరణ ఏమో కానీ ఫోన్లలో చూడడము, కొద్ది ఎక్కువగా ఆలోచించడము ఇలా చేస్తుంటారు కాబట్టి వీటి యొక్క తీవ్రత మనపై ఎక్కువ పడుతుందనమాట. ఎవరైతే ఎప్పుడు దైవనామస్మరణని ఎప్పుడు మనసులో స్మరిస్తూ ఉంటారో వాళ్ళ ఇష్ట దైవాన్ని వాళ్ళు ఏ గ్రహాలు ఏమి చేయవు, ఎలాంటి ఇబ్బందులు మన ఇంట్లో రావన్నమాట. ఏ ఇబ్బంది వచ్చినా పొద్దుగాల వచ్చినా నైట్ అనేది అది తీరిపోతుంది, వెళ్ళిపోతుంది అన్నమాట. అయితే ఎక్కువగా దైవనామస్మరణ చేయడానికి ట్రై చేయండి అందరు. ఎప్పుడు ఎప్పుడు మీకు ఈ వీలున్నప్పుడు మనసులో మనసులో స్మరించడానికి ఎలాంటి నియమాలు ఉండవు కదా. బయటికి చెప్తేనే మంచిగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు కట్టుకోవాలి. మనసు మన మనసులో స్మరిస్తున్నాము అంటే మనము మటన్ తిన్నా, చికెన్ తిన్నా, ఏ చేసినా కానీ స్మరిస్తుంటే మనకు అట్లా స్మరించడం వల్ల మనకు కొన్ని రోజులకు మనకేమనిపిస్తుంది అంటే మనం ఈ నాన్ వెజ్లు కూడా బంద్ చేస్తామన్నమాట. అలాంటి అంటే అట్లా వస్తుంది అనమాట. మనకు ఎప్పుడు ఏం తిందాము అనే విరక్తి అనేది పుడుతుందనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నాన్ వెజ్లు అందరు చాలామంది బంద్ చేస్తారనమాట. సరే తినవాళ్ళు తినండి కానీ, అయితే ఈ మన భార్యాభర్తల గురించి మాట్లాడుతాం కదా, అంటే ఇవి నీచంగా రాహుకేతులు నీచంగా ఉండడం వల్ల ఇలా జరుగుతుంది అనుకుంటున్నాం కదా. మీరు ఏం చేయండి అంటే ఒక పగడపు ఉంగరము, అదేవిధంగా ఒక ముత్యపు ఉంగరము, చేయించుకొని ఇది ఐదు నెలలు చేయాలి. ఐదు నెలలు బుధవారం బుధవారం చేసుకోవాలి. ఇట్లా ఉంగరాలు ఒక్కసారి ధరిస్తే అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ ధరించని అవసరం లేదన్నమాట. అయితే మీరు మీరు ఒక బుధవారం రోజు ఉదయమే లేవంగానే మీరు అమ్మవారిని ఒక్కసారి తలుసుకోండి. అంటే పార్వతీ పరమేశ్వరుని, తండ్రి మా జీవితంలో ఎలాంటి అంటే మా సంసారంలో మా భార్యాభర్తల మధ్య ఎలాంటి విభేదాలు రాకూడదు, ఎప్పుడు మేము కలిసి ఉండాలి, ఏ వచ్చినా ఉదయం రావాలి సాయంత్రం పోవాలి, రాకుండా అయితే ఏముండవు కదా, వస్తూనే ఉంటాయి. భార్యాభర్తలు అన్నాక అప్పుడప్పుడు పిల్లల తరపు నుంచో ఏదో ఒక తరపు నుంచి వస్తూనే ఉంటాయి. కానీ మరీ ఎక్కువ కాకుండా చూడు, ఉదయం వచ్చిన సాయంత్రం వరకు ఆ విభేదాలు వెళ్ళిపోయి మేము అలా కలిసి ఉండాలి అని ఒక్కసారి అమ్మవారికి దర్శించుకొని పార్వతీ పరమేశ్వరులను తలుసుకొని ఆ రోజు అసలు అంతా ఉపవా ఉపవాసం ఉండాలి. అదేవిధంగా మౌనవ్రతం, మాట్లాడుకోకూడదు, మౌనంగానే ఉండాలి. లేవంగానే మీరు ఇంట్లోనే కాలకృత్యాలన్నీ చేసుకొని మీకున్న ప్రవహించే నది ఉంటుంది కదా, ప్రవహించే నది దగ్గరికి వెళ్ళి మీరు అక్కడ స్నానం చేసి మీకు దగ్గరలో లక్ష్మీనారాయణల గుడి ఉంటే లక్ష్మీనారాయణల గుడికి వెళ్ళి అక్కనే ఉండండి ఆ రోజు. మీరు మేము ఉపవాసము ఉండలేము అనుకున్న వాళ్ళు కనీసము పాలు పండ్లు లేకపోతే గుళ్ళో ఏదైనా ప్రసాదం ఇస్తే ప్రసాదము, ఇంకా ఉండలేము మేము ఏమైనా ట్యాబ్లెట్లు వేసుకోవాలి కొద్దిగా తినాలంటే ఇడ్లీ చట్నీ, మళ్ళీ ఇడ్లీలో మళ్ళీ సాంబార్ తినకూడదు, ఎందుకంటే ఉల్లిపాయ వేస్తారు. ఉల్లిపాయ తిన్నామంటే మనము మన ఉపవాసము మన మౌన దీక్ష మొత్తం వెళ్ళిపోతుంది అన్నమాట. అందుకే ఎప్పుడే కానీ ఈ మనం ఒక అంటే ఏదైనా ఒక దీక్షనో లేకపోతే ఏదో ఒకటి చేస్తున్నా ఉల్లిపాయ ఎప్పుడే కానీ తినకూడదు అన్నమాట. ఇట్లా ఇడ్లీ చట్నో లైట్గా తినేటట్లు చూసుకోండి. మీరు ఆ రోజు అంతా అక్కడే ఉండి మీరు నైట్ చంద్ర దర్శనము అయిపోయిన తర్వాత మీరు చంద్రునికి ఒకసారి ఇద్దరు చూసి ఒకసారి సంకల్పం చెప్పుకొని మీరు మీ ఈ ఉంగరాలు తీసుకున్నారు కదా, ఈ ఉంగరాల పగడము ముత్యపు ఉంగరం మీ ఇష్టం, మీరు బంగారంలోనన్నా వెండిలోనన్నా లేదా పంచలోహంలోనన్నా మీ స్తోమతను బట్టి చేయించుకోండి. చేయించుకున్న తర్వాత భర్త నోము భర్త నోము ముత్యపు ఉంగరము, భార్య నోము పగడపు ఉంగరము, ఇద్దరు ఒకరు ఒకరు మార్చుకొని చంద్రుని చూసి నమస్కరించి ఇద్దరు ఆ ఉంగరాలు మార్చుకున్న తర్వాత మీరు మౌనవ్రతాన్ని విడిచిపెట్టి కలిసి అక్కడే భోజనం చేసి మీరు ఆ రోజు అక్కడే నైట్ నిద్ర చేసి ఇంటికి రండి. ఇట్లా ఐదు బుధవారాలు ఐదు నెలలు అంటే నెలలో వచ్చే ఒక బుధవారము ఇట్లా పాటిస్తూ రండి. ఉంగరాలు ఒక్కసారి ధరిస్తే అయిపోయి మళ్ళీ మళ్ళీ చేయించుకోలేము కదా. ఒక్కసారి చేయించుకుంటే మీ మధ్య అంటే రాహుకేతువుల యొక్క నీచ స్థితి అనేది ఉన్ మన జీవి అంటే మన జాతకంలో నీచ స్థితిలో ఉన్న మనము మనం చేసే ఈ ప్రక్రియ వల్ల మనకు ఎక్కువగా ప్రభావం అనేది చూపించదనమాట. అంటే ఆ లక్ష్మీనారాయణలను మీరు తలుసుకునే ఆ పార్వతీ పరమేశ్వర్లను ఏదో విధంగా మనకు పొద్దున వచ్చిన కయ్యము సాయంత్రం ఇంటికి వచ్చిన ఉదయం వచ్చిన చుట్టము మనకు సాయంత్రం వరకు వెళ్ళిపోతాడు కదా, అదేవిధంగా మనకు పొద్దుగాల వచ్చిన కయ్యము సాయంత్రం వరకు వెళ్ళిపోతుంది. ఇట్లా ఇట్లా వెళ్ళిపోతే కొంచెం మనకు మనస్ఫూర్తిగా ఉంటుంది. లేకపోతే ఉదయం వచ్చిన కయ్యం ఇట్లే రోజుల తరబడి వస్తే లాస్ట్కు విడాకుల వరకు పోతుంది కదా. ఈ విధంగా ఐదు బుధవారాలు చేయండి, ఖచ్చితంగా మీ జీవితంలో అంటే కొంచెం సంతోషాలు అనేటివి ఉంటాయి అన్నమాట. ఇట్లా పిల్లలకు చేసినా సరే, ఇప్పుడు పిల్ల చదువు ఇప్పుడు ఎక్కువగా తాగుబోతుంటారు కదా, వాళ్ళు ఏం చే వాళ్ళకు ఒక పగడపు ఉంగరము, అంటే ఒక ముత్యపు ఉంగరము ఏదో ఒకటి వాళ్ళకు వాళ్ళ అంటే వాళ్ళ జాతకానికి ఏది సరిపోతుందో అది ధరించండి. ఈ నీచ స్థితి అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.